Welcome to studiontelugu. Ramachandrapuram నియోజకవర్గం వెల్ల గ్రామంలోని జగనన్న లేఅవుట్లపై వస్తున్న ఫిర్యాదులపై జరిగిన అవినీతిపై విచారణ చేపట్టి దోషులపై క్రిమినల్ కేసులు పెడతామని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. రామచంద్రపురం పురపాలక సంఘం చైర్పర్సన్ గాదంశెట్టి శ్రీదేవి అధ్యక్షతన జరిగిన కౌన్సిల్ సాధారణ సమావేశంలో మంత్రి సుభాష్ పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా మూడవ వార్డు janasena కౌన్సిలర్ అంకం శ్రీనివాస్ జగనన్న లేఅవుట్లో జరిగిన అవినీతి అక్రమాలపై సభలో మంత్రికి ఫిర్యాదు చేశారు. గత ప్రభుత్వ హయాంలో ఐదు వందల తొమ్మిది మంది లబ్ధిదారులకు స్థలాలు కేటాయించారని, కేటాయింపుల్లో రుణాల మంజూరులో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని ఆరోపించారు. దీనికి సంబంధించి గృహ నిర్మాణ శాఖ డిఈ శంకర రాంబాబు గృహ నిర్మాణంపై సభకు వివరించే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడుతూ ఏ ఒక్క లబ్ధిదారులకి అన్యాయం జరిగినా చూస్తూ ఊరుకోబోమని, అవినీతి జరిగితే సంబంధిత అధికారులు, కాంట్రాక్టర్లపై క్రిమినల్ కేసులు పెట్టేందుకు వెనకాడేది లేదని హెచ్చరించారు. త్వరలోనే లబ్ధిదారులు, కాంట్రాక్టర్లతో సమావేశం ఏర్పాటు చేసి నిజ నిజాలు నిగ్గు తేలుస్తామన్నారు.
ఆ విషయాలు ఆ విషయాలు స్మరించుకోకుండా మనం అభివృద్ధి చేయవలసింది చాలా ఉంది. మీరు గమనించారో లేదో, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ వార్డుల్లో కానీ ఎక్కడ ఇతను వైసీపీ అని అర్హులకి పెన్షన్లు తీయటం కానీ, అలాగే ఎక్కడ ఈ ముఖ్యంగా సీఎంఆర్ఎఫ్ కూడా అది ఏ పార్టీ అని చూడకుండా పెడతా ఉన్నాం. మీకు ఎక్కడ అర్హులకి తీసిన పరిస్థితి కానీ కక్ష సాధింపు చర్యలు కానీ ఈ పద్నాలుగు నెలల్లో ఎక్కడ లేదనే భావంతో ఉన్నాను నేను. మరి దాని అదేవిధంగా ఇంకా మీకు ఆల్మోస్ట్ ఆల్ ఇంకా సిక్స్ మంత్స్ ఉంది, చైర్మన్ గారికి కానీ కౌన్సిలర్స్ కానీ ఇంకా సిక్స్ మంత్స్ ఉంది. మనం అభివృద్ధి చేయవలసింది చాలా ఉంది. దానికి మా కౌన్సిలర్కి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో మీకు అంత ప్రాముఖ్యత ఇచ్చి మనం ముందుకు సాగుతున్నామని నా అభిప్రాయం. ఏదన్నా అందులో లోటుపాట్లు ఉంటే మీరు చెప్పగలరు.